ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేశ్వరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయం వద్ద సిడగం రాంబాబు అనే వ్యక్తి తన కుటుంబ మహిళలతో కలిపి ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట బైఠాయించారని చెప్పేసి అధికార న్యూస్ ఫోన్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే భాగంలో మనం స్థానిక ఎంఆర్ఓ వారిని కూడా కలవడం జరిగింది. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి మాకు కంప్లైంట్ వచ్చిన 30 రోజుల్లోగా ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. కానీ మాకు వచ్చింది ఈ రోజే. ఈ రోజు నుండి ఏదైతే ఇరిగేషన్ వాటర్కి సంబంధించి ఈ యొక్క పొలాల్లోకి నీరు అందించే భాగంలో అక్కడ జరుగుతున్న గొడవలు, ఈ నేపథ్యంలో మేము ఫీల్డ్లోకి వెళ్ళి ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన వాటర్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, అసలు ఏం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతానికి పంట మీద ఉన్న పొలాల పరిస్థితి ఏంటి అనే దానిపై ఆయన చాలా క్లారిటీగా అధికార న్యూస్కి వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వీడియో రూపంలో కాకుండా వాయిస్ రూపంలో మామూలుగా మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ కోవలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఎందుకు బయటించాడు ఏంటనేది సిడగం రాంబాబు అనే ఈ రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాంబాబు గారు, ఇప్పుడు మీరు ఇక్కడ బైఠాయించడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగింది?
నేను మూడో నెల 10వ తారీఖుని నా పంట వేరే వ్యక్తులు చుట్టుపక్కల రైతులు నీరు నా పొలానికి రాకుండా ఆఫ్ చేసిన కారణంగా రెవెన్యూ వారికి ఫిర్యాదు చేసుకోవడం జరిగిందండి. ఆ ఫిర్యాదు మేరకు ఓ 15 రోజులు తిరిగాక మళ్ళీ ఇంకో ఫిర్యాదు చేశాను. అప్పటికి కూడా స్పందించకపోతే నాకు అర్జీ రసీదు కూడా ఇచ్చారండి. దాని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి డిఈ గారు కంప్లైంట్ చేసి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే ఇది మాది కాదు, పంట నష్టానికి నీరు రాక నష్టపోతే రెవెన్యూ వారు ఇప్పించాలా, మా నీరు వల్ల మీకు మీ పొలం ఏమైనా నష్టపోతే మేము ఆఫ్ చేసి బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మాదని డిఈ గారు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి రోజు ఆఫీస్ చుట్టూ తిరిగితే విఆర్ఓని పంపించి నాకు నీరు ఇప్పించమని చెప్పారు. కానీ స్థానిక విఆర్ఓ గారు అక్కడికి వచ్చి నాకు ఎటువంటి నీరు ఇప్పించగా నా పంట శుభ్రంగా నెలలు ఇచ్చేసిన ఫోటోలు అవి తీసుకొచ్చి రెవెన్యూ తహసీల్దార్ వారు చూపించడం జరిగింది. అలాగే పంట కొంత మొదలతో తీసుకొచ్చి బద్దలేసిపోయిన భూమిని పట్టుకొచ్చి రెవెన్యూ వారికి ఇచ్చి ఫోటోలు తీసుకోవడం జరిగిందండి. ఆ తర్వాత కూడా స్పందించి మీకు న్యాయం చేస్తామని అన్నారు. నీరు రోజు ఇప్పిస్తానంటున్నారు, కానీ రెవెన్యూ విఆర్ఓ గారు అప్పచెప్తున్నారు.
అంటే యాక్చువల్గా మీరు పెట్టిన కంప్లైంట్ ఇవాళే వచ్చింది, ఇవాళ నుంచి 30 రోజుల్లోగా పరిష్కరించాలి. అయినప్పటికీ కూడా రైతు పంట దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగానే మేము చేస్తామని చెప్పేసి ఎంఆర్ఓ గారు అంటున్నారు.
ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు ఉంటుండగా 10వ తారీఖుని కంప్లైంట్ ఇచ్చారండి.
10వ తారీఖు
మే మూడో నెల 10వ తారీఖుని ఇచ్చారండి. ఇప్పుడు ఉన్న
ఇప్పుడు ఏప్రిల్ కదా,
నేను మార్చి నెలలో ఇచ్చాను సార్ కంప్లైంట్. ఫిర్యాదు మార్చి నెలలో చేసిన అదే మార్చి నెలలోని 27వ తారీఖున ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి మళ్ళీ కొత్తగా ఫిర్యాదు చేసుకోవడం జరిగిందండి. ఆయాల కానీ ఇయ్యాల దాకా అలా తిరుగుతున్నాను. అక్కడ అలా పంట కూలిపోతున్న పెంటను కూడా రెవెన్యూ వారు వచ్చి చూడమన్నాను. వెహికల్ కూడా నేను ఇస్తానన్నాను. వద్దు మా వెహికల్తో వస్తున్నారండి. మేము పంట ఎప్పుడైతే పాడైన పంట తీసుకొచ్చానో కానీ నా చేలోకి రాలేదు, నన్ను స్పందించలేదు, నాకు నీరు ఇవ్వలేదు. చేను శుభ్రంగా నేల పట్టేసి ఎదిగి ఎదిగి చేను కూలిపోయి సారి మొత్తం పాడైపోయిందండి. ఈ రోజైనా సరే నాకు నీరు ఇప్పించుంటే సగమైన బాగుపడతాను కాళ్ళ ఎళ్ళబడి అడిగాను సార్. ఎటువంటి న్యాయం చేయలేదండి. ఇది మాది కాదు, కలెక్టర్ ఆఫీస్ పంపుతున్నాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పంపుతున్నాం, నువ్వు గట్టిగా ఇచ్చేస్తే నీరు మొత్తాన్ని క్లోజ్ చేసి కాళ్ళు కప్పెట్టేస్తామని రెవెన్యూ వారు బెదిరించడం జరుగుతుందండి. ఈ రోజుకి వచ్చి నాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. నా పంట శుభ్రంగా, నేను రైతునై ఉండి పంట పండించేవాడు పంట చచ్చిపోతే రైతుగా బతుకుంది ఎందుకండి? నేను బతకడం కూడా వేస్ట్ అండి. ఎందుకంటే రైతు భూదాత రైతుని సహకరించేది పంట. ఆ పంటే నష్టపోయేలా రైతు బతికితే ఆ రైతు బతికిన ఒకటే, చచ్చిపోయిన ఒకటే అండి. నాకు ప్రాణం మీద కూడా విషయం అంత తీవ్రమైన ఇబ్బంది రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ పేరు పేరున విఆర్ఓ గారు అయితే ఎట్టి పరిస్థితిలో కూడా నన్ను రౌడీజం టైప్లోని చాలా నీకు నీరు ఎందుకు వస్తుంది, మీకు తగులు ఉన్నాయి, భూమి తగులు ఉన్నాయి, పాత తగులు ఉన్నాయి, నా డాక్యుమెంట్స్ మా నాన్నగారు విఆర్ఓ శ్రీని గారు అని రమణపేట అండి ఇది.
విఆర్ఓ గారు ఎవరు?
ఆయన ఇంటి పేరు మనకు తెలియదు. మా ఏరియాకి విఆర్ఓ గారిని రమణపేట శ్రీని అని ఆయన ఇచ్చారండి. ఆర్ఐ గారి
మరి ఆయన ఫీల్డ్లోకి రాలేదా? మీరు ఎంతకాలం నుంచి తిరుగుతున్నారు?
నేను నెల రోజుల పాటు తిరుగుతున్నాను సార్. ఓ రోజు వచ్చారండి గట్టిగా కాకనే కానీ నేను నా వేదన ఇక్కడ ఇచ్చేస్తే ఆ మరుసటి ఆ రోజు వచ్చారు. కొంచెం ముందు కంప్లైంట్ మీద వచ్చారండి. ఈ కంప్లైంట్ మీద వచ్చి నీరు ఇమ్మని అంటే ఏదో మీకు కాలువ తవ్వించామని ఆఫ్ చేసిన రైతులు మాకు కాలువ డబ్బులు ఇప్పించమన్నారండి. 5,000 అయిందన్నారు. 5,000 అయితే నా వాటా ఎంత, ఎంతమంది రైతులు కలితే నా వాటా ఎంత ఇచ్చేస్తానండి. సాయంత్రం ఎస్టిమేషన్ చేసి చెప్తారు, పొద్దున్న ఇద్దరు కానీ పొద్దున్న ఇడ్డేసుకుంది కానీ వివిఆర్ వారు చెప్పారండి. సరే పొద్దున్న మళ్ళీ వెళ్ళి అడిగితే 13,000 అయిందన్నారండి.
ఇవాళ మీరు ఇక్కడ కూర్చోవడానికి గల కారణం అండి, ఎందుకని కూర్చోవాల్సి వచ్చింది?
నేను నాకు నీరు ఇప్పేస్తానంటే 3,000 రూపాయలు విఆర్ఓ గారికి ఇవ్వడం జరిగిందండి నా వాటాకి. అయినా సరే నాకు నీరు రాలేదు, నా పంట పూర్తిగా నష్టపోయానండి. విఆర్ఓ గారు చేసిన నిర్లక్ష్యం వల్ల నా పంట నష్టపోయాను కాబట్టి
ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా, మిమ్మల్ని ఎంఆర్ఓ గారు గౌరవించి ఏమైనా చెప్పారా?
మేము చూస్తాం, పంట చూస్తాం, ఏదో చెప్పుకొస్తున్నారండి. ఇక్కడ కూర్చుంటే కేసు అవుతుంది అంటున్నారండి. రైతుగా నాకు బాధ చెప్పుకోవడానికి ఇంక ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో, ఏం బాధపడాలో, లేకపోతే ఏదైనా తాగి చచ్చిపోవాలన్న అంత వేదనలో ఉంటాడు. పంట కాడికి వెళ్తే ఏడుపు వస్తుందండి, ఇంటికి వస్తే పిల్లలు బాధ కడుపు మంట చూసుకోవాల్సి వస్తుంది, ఆఫీస్కి వస్తేనే చెప్పులు ఎరిగిపోతున్నాయండి. ఇటువంటి సమస్యలోని మరి ఆఫీస్ దగ్గర కూర్చోపోతే ఎక్కడికి వెళ్ళి ఎందులో పడిపోమంటారు, ఏం తాగమంటారు? రైతు బతకాలా చచ్చిపోవాలా అన్న దాని మీద ఇంకా నేను గట్టిగా నిర్ణయం తీసుకొని
ఇప్పుడు ఆయన ఏమన్నారు ఎంఆర్ఓ?
ఇప్పుడైతే వెరికేషన్ రాస్తున్నాం, అక్కడ రాస్తున్నాం, మేము వచ్చి పరిశీలించి నీ పంట నష్టపోతే నీరు ఇప్పేస్తాం అని అంటున్నారండి.
ఇప్పుడు పంట ఏ దశలో ఉంది?
చివరి దశలో ఉందండి. ఆల్రెడీ 3 నెలలు పంట అండి అది.
అంటే పంట పూర్తిగా పండిపోయి చేతికి వచ్చేసే దశలో ఉంది.
చేతికి వస్తే దశ అండి. శుక్రవారం నాడు చేను కోసుకుంటారు నాతో పాటు ఉన్న రైతులందరూ.
ఇప్పుడు చేను బాగుందా
మొత్తం ఎండిపోయిందండి. మీరు మీ అధికార న్యూస్ వారు అలాగే ఆఫీసర్లు కావచ్చు, ఎవరైనా పరిశీలించి నాకు న్యాయం చేయాలి. చేను పరిశీలించండి, ఆ పంట నష్టపోయినా లేదన్నది గుర్తించి నాకు తగిన న్యాయం ఆఫీస్ నుంచి లేకపోతే ఈ సిబ్బంది పెట్టిన ఫిర్యాదు అది ఆఫ్ చేసిన రైతుల నుంచి ఇప్పిన తర్వాత నష్టపరిహారం ఇప్పించి తారని నేను ఆఫీస్ ముందు కూర్చోండి.
ఒక అధికారులు రూల్ పొజిషన్ ప్రకారం చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి రూల్ పొజిషన్ ప్రకారం వాళ్ళు కార్యక్రమం మొదలు పెడతామని చెప్పేసి అంటున్నారు ఎంఆర్ఓ గారు.
చేయలేదండి. ఇప్పుడు
మరి ఇప్పుడు ఇప్పటికిప్పుడు రావాలంటే రారు. మీరు ఇలాగ ఎంతకాలం కూర్చోగలరు?
నేను ఇంతకాలం కూర్చుంటాను, ఎందుకంటే నా చేని నెల రోజుల పాటు తిరిగి పంటను కాపాడుకోవాలన్న తపంతో వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగానండి. పంట పాడైపోయాక అందరూ నా తోటి రైతులు అందరూ చేను కోసుకుంటున్నారు, నా చేనేమో భూమి పట్టేసింది ఎండిపోయి. అలా భూమి పట్టేసిన చేను చూసి అక్కడికి వెళ్ళలేక ఇంటికి వెళ్ళి చావలేక ఇక్కడే కూర్చుంటాను సార్ నేను.
ఓకే అండి, ఓకే. ఇది పరిస్థితి మనం గమనించాం కదా. ఏ ప్రభుత్వం వచ్చినా, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రభుత్వాలు మారుతున్నాయి. రైతులకు మాత్రం స్లోగన్స్ ఇస్తారు. ఏంటంటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అంటారు. కానీ ఆ వెన్నుముకని నడ్డి విరిచేసే పరిస్థితుల్లో ఇక్కడ అధికారులు ఉంటున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపించడం జరిగింది. ఇప్పుడు ఈ పంట పొలానికి సంబంధించి రైతు ఆవేదన అలాగే ఆరోపణలు కూడా విన్నాం. దీనికి సంబంధించి స్థానిక ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆయన్నే నేరుగా వెళ్ళి అడిగి తెలుసుకునేందుకు ఇప్పుడు మనం ఆయన ఛాంబర్లోకి వస్తున్నాం. ఏదైతే మన ఏలేశ్వరం మండల ఎమ్మెల్యే తహసీల్దార్ గారు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, రైతు రకరకాల ఆరోపణలు చేస్తున్నాడు, దీనికి సంబంధించి ఏంటండి? అంటే అతను గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ నేను ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు తిరుగుతున్నా కూడా నాకు పరిష్కారం జరగలేదని ఆయన ఆరోపణ చేస్తున్నాడు. ఏంటండి
అది? పిటిషన్ రావటం అనేది కరెక్టేనండి. అది అయితే పిటిషన్ అనేది మేము ఆల్రెడీ ఈరోజు కూడా ఇచ్చారు. ఆల్రెడీ మనం విఆర్ఓని పంపించాం. విఆర్ఓని పంపించి అది ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఏమన్నాం. ఆయన రిపోర్ట్ ఇచ్చారు, ఆ పరిశీలనలో ఉంది. మళ్ళీ ఈలోపు అదే సర్వే నెంబర్లో వేరే విజయలక్ష్మి అన్న ఆవిడ కూడా మళ్ళీ పిటిషన్ పెట్టింది. మేము ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళకి మేము అడ్రస్ చేస్తున్నాం. ఇరిగేషన్ వాళ్ళు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ ప్రకారంగా వాళ్ళకి రైతుకి ఎటువంటి పంట నష్టం లేకుండా చూసి ఏర్పాటు చేస్తాం.
సుమారు ఎన్ని రోజుల్లోగా చేయగలరు?
చేస్తామండి. మరి వాళ్ళ ఇరిగేషన్ వాళ్ళు రావాలి కదా, ఇరిగేషన్ వచ్చిన తర్వాత సాధ్యమైన తొందరలోనే చేయడానికి ప్రయత్నిస్తాం.
అలాగే ఇప్పుడు ఇదే రైతు గతం నుంచి కూడా తిరుగుతున్నాను, ఇవాళకి కూడా నాకు పరిష్కారం చేయలేదని చెప్పేసి అంటున్నాడు. ఏంటి సార్
పరిష్కారం అంటే? ఇప్పుడు ఈ రైతు వాటర్ కావాలంటాడు. ఇది ఏంటంటే రిజర్వాయర్, ఏలే రిజర్వాయర్ నుండి వచ్చే వాటరు ఇలా చుట్టుపక్కల రైతులు అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు ఏదో ఒక మార్గాన్ని పెట్టుకుని వాళ్ళ వాటర్ పంచుకుంటున్నారు. అప్పట్లో మరి వాళ్ళు కూడా ఇతను పంట నాకు నష్టపోతుందని ఇతను అంటాడు, అతను కింద ఉన్న రైతులేమో మాకు పంట ఆల్రెడీ వచ్చేసింది, ఇతను కానీ వాటర్ ఇస్తే మా పంట నష్టం అయిపోతుందని వాళ్ళు అంటున్నారు. మా ఇరిగేషన్ వాళ్ళని కాంటాక్ట్ చేసి మరి దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఈ రైతు ఇక్కడ కూర్చున్నాడు కదండి మన ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా, తనని పిలిపించి మాట్లాడడం ఏమైనా జరిగింది?
ఆల్రెడీ మేము మాట్లాడని చెప్పాం కూడా, ఇదే విషయం ఆయనకు చెప్పాం.
ఇప్పుడు కూడా ఆర్ఐ గారికి VR1 మళ్ళీ ఇంకొకసారి పంపించి మళ్ళీ దాన్ని ఏర్పాటు చేస్తాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మేము పూర్తి స్థాయిలో ఆ రైతుకి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆ రైతు అక్కడ కూర్చున్న మరుక్షణమే మేము ఆఫీసులోకి పిలిపించి దీనికి పరిష్కారం చూపిస్తాం, రైతుకి నష్టం లేకుండా దానికి పరిష్కారం ఏంటనేది ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సీపేజ్ వాటర్ కాబట్టి ఆ ఇరిగేషన్ అధికారులు మేము కూడా వెళ్ళి పరిష్కారం చేయడం చేస్తామని చెప్పేసి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు అధికార న్యూస్కి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ అటు పంట నష్టపోతున్న రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకి ఎటువంటి నష్టం వాటిల్లకుండా త్వరితగతిన అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి అంటూ అధికార న్యూస్ నుండి thank you very much. Cameraman వెంకటేష్తో అధికార న్యూస్.